Breaking news చూస్తున్నాం. ఇక తెలంగాణ శీతాకాల సమావేశాలకైతే KCR రాబోతున్నట్టుగా బీఆర్ఎస్ శ్రేణులు వెల్లడించాయి. ఎట్టకేలకు ఇక KCR అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు అనే సంకేతాలు అయితే వచ్చాయి. ఇప్పటికే KCR అసెంబ్లీకి రావట్లేదు అంటూ పలుమార్లు విమర్శించింది కాంగ్రెస్ పార్టీ. ఈసారి అసెంబ్లీకి వస్తాను అంటూ KCR చెప్పినట్టుగా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. డిసెంబర్ 29వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేళ్ల పాలనలో KCR ఇంతవరకు కూడా అసెంబ్లీకి రాలేదు. ఇప్పటి వరకు అసెంబ్లీలో Revanth Reddy ని ప్రశ్నించని KCR ఇక ఈసారి ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. తొలిసారిగా రేవంత్ KCR తలపడే అవకాశం ఉన్నట్లుగా పార్టీ శ్రేణులు అయితే ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అసెంబ్లీలో Revanth Reddy వర్సెస్ KCR పై చర్చ ఆసక్తికరంగా ఉంటుంది అని ఎదురుచూస్తున్నారు. మొత్తానికైతే సవాల్ విసిరారు, నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించు అంటూ కూడా మొన్న జరిగిన సర్పంచ్ల సన్మాన సభలో అయితే Revanth Reddy సవాల్ విసిరారు. ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో కూడా ఖచ్చితంగా KCR అసెంబ్లీకి రావాలి అంటూ కూడా, అక్కడికి వచ్చి మాట్లాడాలి అంటూ కూడా ఆయన సవాల్ విసిరారు. ఈసారి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాను అంటూ కూడా KCR తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక పార్టీ శ్రేణులు కూడా ఆయన వస్తారు అంటూ కూడా వెల్లడించారు. సో 29వ తేదీన జరిగే అసెంబ్లీ సమావేశాలకి ఇక KCR ఖచ్చితంగా వస్తారు అని పార్టీ శ్రేణులు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇన్ని రోజులు జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఒకెత్తైతే ఇక KCR రాకతో ఇక జరిగే సమావేశాలు మరో లెవెల్లో ఉండబోతున్నాయి, నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తున్నాయి అనే ఉద్దేశంతో అందరూ ఉన్నారు. ఇక నీటికి సంబంధించిన చర్చలు జరుగుతాయా, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన చర్చలు జరుగుతాయా, ఇన్నేళ్ల రెండేళ్ల పాలనకు సంబంధించి ఇక KCR ఎటువంటి ప్రశ్నలు ప్రభుత్వాన్ని సంధిస్తారు, ఇక 10 ఏళ్ల పాలనలో KCR చేసిన దాని గురించి Revanth Reddy ఏం మాట్లాడతారు అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉత్కంఠగా మారింది. ఇక మొత్తానికైతే 29వ తేదీ అనేది చాలా కీలకంగా ఉంది. ఆసక్తికర పరిణామాలు అయితే ఆ రోజు అసెంబ్లీ సమావేశాల్లో ఎదురు కాబోతున్నాయి. ఇక కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ కాకుండా Revanth Reddy వర్సెస్ KCR గా ఆ రోజు అసెంబ్లీ సమావేశాలు ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.